అండ్ ఇక్కడ ఇంకో డౌట్ వచ్చేసి, నాగచైతన్య గారి లాంచ్ పూరి జగన్నాథ్ గారి చేతుల మీద జరగాల్సి ఉంది, ఒక కథ కూడా రెడీ చేశారు, మీరు మేకప్ టెస్ట్ కూడా చేశారు అని తెలిసింది.
నీకేమని చెప్పారు? ఇది
తెలుస్తుంటే ఎందుకు ఆగిపోయింది ఆ సినిమా?
అది ఎందుకు ఆగిందో తెలియదు కానీ టెస్ట్ చేయించాం. జగన్ దగ్గరికి వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి బడా మాలిక్ మేకప్ వేయటం ఇవన్నీ జరిగినాయి. అది ఎందుకు ఆగింది అనేది తెలియదు వాస్తవానికి, నిజంగా నిజంగా తెలియదు నాకు. ఎందుకంటే అంత క్లోజ్గా ఉన్నా కూడా జగన్ కూడా మా క్లోజ్గానే ఉంటాం. కానీ జగన్ అడిగే ఒకసారి నువ్వు ఎందుకు ఇలా చేసావు అని అంటే కొన్ని అలా జరుగుతులేరా అన్నాడు. కానీ పెద్ద
టైటిల్ ఏమన్నా పెట్టారా అప్పుడు దానికి?
టైటిల్ పెట్టలా, టైటిల్ ఏం పెట్టలా.
టైటిల్ ఏం పెట్టలేదు.
టెస్ట్ ఆయన ఆఫీస్లో జరిగింది ఎక్సలెంట్గా అన్నీ చేసిన తర్వాత మరి కథ సెట్ కాలేదా లేకపోతే ఇంకోట అయిపోయిన తర్వాత దిల్ రాజు గారు జోస్ మళ్ళీ మామూలే జోస్ చేసుకొని.
45 ఏళ్ళ కష్టం సార్. అంటే ఎవరు ఎంత కష్టపడ్డా ఫ్యామిలీ కోసమే, తన బిడ్డ కోసం, భార్య కోసం, తల్లి కోసం కష్టపడతాం. సో మీ కొడుకుని పెట్టి మాధవే మధుసూదన్ అనే సినిమా చేశారు, మీరే నిర్మాత, మీరే డైరెక్టర్. నిజానికి అవుట్పుట్ చాలా బాగుంటుంది. అంటే ట్రైలర్ వచ్చినప్పుడు కూడా ఇండస్ట్రీ నుంచి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, మూవీ అవుట్పుట్ కూడా చాలా బాగుంటుంది. బట్ సినిమా మీరు ఆశించినంత ఆడిందే ఆడలేదు?
లేదు,
లేదు. ఫీల్ అయ్యారా?
బాగా ఫీల్ అయ్యా. ఎందుకంటే ఇక్కడ ఒకటి తమ్ముడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నా చేతుల మీదుగా చాలామంది హీరోలకి మేకప్ వేసి చేసిన తర్వాత నా కొడుక్కి బొట్టు పెట్టి ఎందుకు ఫీల్ అయ్యానో నాకు తెలియదు. ఇది వాస్తవం. ఇది అదే వస్తున్న సాంగ్స్ బ్రహ్మాండంగా ఉంటాయి, అన్నీ బాగుంటాయి.
అవును.
కనీసం ఆ సినిమాని చెప్తే పేర్లు చెప్పకూడదు కానీ ఛాన్స్ వాళ్ళు 5 లక్షలు ఇస్తావా 10 లక్షలు ఇస్తావా అని అడిగారు నన్ను. ఇండస్ట్రీలో 40 ఏళ్ళు ఉండి కొన్ని ఛానల్స్లో వేయమంటే తీసుకోమంటే ఓటీటీ కింద శాటిలైట్ 10కి ఇస్తావా 5కి ఇస్తావా అని కూడా అడిగారు.
శాటిలైటా ఓటీటీ? బాధేసిందా?
అంటే 40 ఏళ్ళ ఇండస్ట్రీలో ఉన్న నన్నే 5కి 10కి ఇండస్ట్రీ ఎంత తెచ్చిన అడుగుతూ ఉంటే కొత్తగా వచ్చిన పరిస్థితి ఏంటి అసలు? బాధ అనిపిస్తుంది.
అంతే.
అందుకని ఏం చేస్తానంటే సినిమా కిల్ అయిపోయినా పర్లేదు కానీ నా దగ్గర ఎట్టు పెట్టుకునే ఎవరికి ఇవ్వాల శాటిలైట్ ఒకటి.
ఇప్పుడు డిజిటల్ రైట్స్ కానీ శాటిలైట్ రైట్స్ కానీ ఎవరికి ఇవ్వలేదు. అండ్ బాబు ఏం చేస్తున్నారు ఇప్పుడు?
బాబు ఇప్పుడు ఎంబీఏ చేసి ఫినిష్ చేశాడు. ఏదన్నా బిజినెస్ ట్రై చేస్తున్నా, బిజినెస్లో పెడదాము.
అంటే ఎంత లేదన్నా చాలామంది సెలబ్రిటీలతో కలిసి తిరిగిన మీరు బాబుది కూడా అదే స్థాయి అయి ఉంటుంది. హీరోగా చేశారు, చిన్నప్పటి నుంచి ఒక మంచి లైఫ్ చూస్తుంటారు. మామూలుగా పర్సనల్గా చూసిన ఇంటర్వ్యూలో అడగకూడదు, బట్ నేను అడుగుతున్నాను. మేము వచ్చాము, పైకి వచ్చాము, ఆయన హీరోగా చేశాడు, ఒక మంచి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, మాకు ఆయన టీ తీసుకొచ్చారు ఏంది?
అంటే తప్పే ఉంది దాంట్లో, టీ తీసుకురావడానికి తప్పు ఉంది. అట్లా అట్లా మన మనుషులు, మనది, మన పద్ధతి, మనం ఎక్కడి నుంచి వచ్చాము గుర్తుపెట్టుకోవాలి. నువ్వు హీరో అయిపోయినంతకాలాన టీ ఇవ్వకూడదని రూల్ ఏం లేదు. మన ఇంట్లో పెద్ద పని మనుషులు లేరు, వాడే నాకు పని మనిషి, వాడే కొడుకు, అన్నీ వాడే,
అలా పెంచారు.
అంతే. హీరోగా పెంచలేదు. అది చెప్పే సినిమా తీసినప్పుడు సినిమా ప్రపంచం చాలా గమ్మత్తుగా ఉంటుందిరా. హిట్ కొడితే ఒక రేంజ్లోకి వెళ్తాం, హిట్ లేకపోతే జీరోలోకి వెళ్తాం. బట్ ఈ సినిమా తర్వాత ఇంకో సినిమా చేయమని అడిగితే నా పొజిషన్ ఎట్లా ఉంటుందో చెప్పలేదు. నాకున్నది నువ్వు ఒక్కడవే, సో నిన్ను చూసుకోవాలి, ఇంకో సినిమా తీయలేను. ఈ ఒక సినిమా ఇది అయిపోయిన తర్వాత నువ్వు వెళ్ళిపోయి, మా అన్నయ్య వాళ్ళ పిల్లలంతా స్టేట్స్లో ఉన్నారు, నువ్వు వెళ్ళిపోయి హ్యాపీగా స్టేట్స్లో చదువుకొని ఎంఎస్ చేసుకుని జాబ్ చేసుకోవాలి. ఇంకో సినిమా తీయమని అడగద్దు నన్ను, అడగలే ఇప్పుడు ఇంకో సినిమా.
ఓకే. అండ్ ఇలియానా మీరు ఫస్ట్ టైం హీరోయిన్గా అమ్మాయి వచ్చినప్పుడు రామ్, సో వారిద్దరూ ఆ సినిమాకి వచ్చినప్పుడు మీరు ఎక్స్పెక్ట్ చేశారా వీళ్ళిద్దరు ఇంత స్థాయికి వెళ్తారు?
ఇలియానా, అవును ఇలియానా ఏంటి, రామ్ కూడా. ఇలియానా గురించి కాదు కానీ రామ్ గురించి అనుకున్నా నేను. ఎవరి పిల్లోడు ఏంటి తెలీదు అప్పటికి, శ్రావంతి ఇదంతా వీడు చెప్పడు, మా చౌదరి వైవిఎస్ చౌదరి చెప్పడు, ఫలానా అబ్బాయి ఫలానా వీళ్ళని చెప్పుకోకుండా ముందు వాడికి ఒక సెంటిమెంట్, ఆడి సినిమాలన్నిటికీ నాతోనే మేకప్ వేయించుకుంటాడు కొత్త ఆర్టిస్టులు అందరికీ.
స్రవంతి రవికిషోర్ గారు.
అరే ఎలా ఉన్నాడు అంటే సన్న పిల్ల ఎట్లా పొట్టిగా ఉండేవాడు, కథకు బాగానే సెట్ అవుతాడు. అప్పుడు అంటే దేవదాస్ కదా, కథకు సెట్ అవుతాడు, బాగానే ఉంటుంది, పొరికి కుర్రోళ్ళలాగా బాగానే ఉంటాడు బాగా.
అవును.
తర్వాత ఇలియానా అన్నాను, ఈ కుర్రోడికి ఇలియానాకి చాలా వ్యత్యాసం కనపడుతుంది, అమ్మ చాలా హైట్గా ఉంది, కుర్రోడు ఇలా ఉన్నాడు. లేదు బాబాయ్ బాగుంటుంది. ఇలియానాకి నేను మార్కులు వేయలే, అంటే వీళ్ళిద్దరు కాంబినేషన్ బట్టి.
అర్థమైంది.
రామ్ హీరోగా ఓకే, అంటే చౌదరి అంతా కథ చెప్తాం, ఆఫీస్లో కూర్చోబెట్టి కథ ఇది బాబాయ్ ఇది ఇది అన్నీ చెప్తాడు పాపం. కథ అంతా కథకి యాప్ట్ ఎవరు రామ్. ఇలియాని అంటే ఇక ఆడి ఉద్దేశం ఏంటంటే అమెరికాలో ఉన్న అమ్మాయి ఇక్కడ రావటం చేయటం, అతని పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ అమ్మాయి కరెక్ట్ అనిపించాడు.
అర్థమైంది.
కానీ ఈ పైకి వస్తారు అనుకుంటే ఇక ఆటోమేటిక్గా చౌదరి చేతిలో పడితే ఎవడన్నా పైకి వస్తాడు.
అంతేనా?
చౌదరి చేతిలో కృష్ణవంశీ చేతిలో పడితే ఎంతటోడైనా కానీ ఆర్టిస్ట్గా మిగులుతాడు. నా అనుభవంతో చెప్తున్నాను నేను. రాసి రంపాన పెడతాడు, వచ్చేదాకా విరగదీస్తాడు. హీరోయిన్ కానీ డైలాగ్ కానీ ఇది కానీ వీళ్ళిద్దరూ పెద్ద మాస్టర్స్ అన్నమాట. పైకి తీసిన అంటే ఆర్టిస్ట్ తయారు చేయటంలో
ఓకే, అర్థమైంది.
కొత్త తీసుకొచ్చైనా సరే. ఇప్పుడు నాగేశ్వర గారితో చేసాం మేము సినిమా, దాంట్లో వెంకట్ వాళ్ళంతా కొత్త వాళ్ళే.
అండ్ నాగార్జున గారి దగ్గర మీరు వర్క్ ఆపేసి బయటకు వచ్చిన విధానం గురించి ఇప్పటికే చాలాసార్లు చెప్పారు, అందుకని నేను ఇందాక నుంచి అడగలేదు, బట్ అడగలేకుండా ఉండలేకపోతున్నాను. మీ ఎగ్జిట్ నిజంగా సాఫ్ట్గా జరిగిందా?
100% సాఫ్ట్గా. అంటే సాఫ్ట్గా జరిగిందంటే ఇక్కడ ఒకటి చిన్న అంత నాకు సాఫ్ట్గా జరిగి అనుకుంటే సాఫ్ట్గానే వచ్చేసాను, కానీ ఒక్క చిన్న ప్రాబ్లం జరిగింది నాన్న ఇక్కడ. అంతకుముందే ఆయనతో చెప్పిన మాట వాస్తవం. ఇది నాకు ఒక 55 ఏళ్ళు వచ్చేటప్పటికల్లా నేను రిటైర్డ్ అవుతాను అని చెప్పడం వాస్తవం. ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంది. జరుగుతూ ఉన్నప్పుడు మేము రగడ సినిమాకి బాదామి వెళ్ళాం. బాదామి వెళ్ళి బాదామిలో షూటింగ్ జరుగుతూ ఉన్నప్పుడు ఇక నైట్ టైము కొద్దిగా మామూలుగా డ్రింక్ చేయటం వాళ్ళు మామూలే కదా. డ్రింక్ చేస్తున్నప్పుడు మా మదరుకి ఒక డిసీజ్, ఆమెకి 96 years. ఆవిడ ఏజ్ అయిపోయేటప్పటికి ఆవిడకి బ్రెయిన్ సరిగ్గా పనిచేసేది కాదు. అంటే చిన్నప్పుడు మాటలు మాట్లాడటం, చిన్నప్పుడు చేయటం, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవటం, లేకపోతే తలుపు తీయమంటాం, మా నాన్న పిలుస్తున్నాడు అంటాం, ఇట్లా ఒక టార్చర్ ఉండేది నాకు ఇంట్లో.
ఏజ్ అయిపోయింది కాబట్టి.
ఏజ్ అయిపోయింది, బాగా టార్చర్ ఉండేది. ఇది బాబు గారికి కూడా తెలుసు. అంటే ఈ అక్కడ ఒక చిన్న మా ఇదంతా ఇది జరుగుతూ ఉన్న ప్రాసెస్లో అక్కడ ఒక వ్యక్తికి నాకు గొడవ వచ్చింది.
ఇది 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 దాచిపెట్టారు ఇన్ని రోజులు.
వ్యక్తికి నాకు గొడవ వచ్చేటప్పటికి వాడికి నాకు గొడవ అయింది. గొడవ అయినప్పుడు ఈ ఫోన్ వచ్చింది నాకు. ఇక్కడ అమ్మ గోల గోల చేస్తుంది, మా మిస్సెస్. ఆ గొడవ ప్లస్ ఈ ఫోన్కి ఏం చేశారంటే అర్ధరాత్రి ఇక్కడ 11:30 కారు వేసుకొని బాదామి నుంచి హైదరాబాద్ వచ్చేసారు. ఇది ఇంట్లో నాగార్జున గారు చెప్పకుండా, ఆయన చెప్పాలి వెళ్తున్నానని చెప్పాలి. ఇంకొక 2 రోజులు అయితే షూటింగ్ లేదు, రేపు ఇంకో 2 రోజులు అయితే అయిపోద్ది. కానీ ఈ తిమ్మిరి మీద ఉంటాం, ప్లస్ ఈ మా అమ్మ గొడవ, సర్లే అని.